నమస్కారం. Vedic Vidwan ఛానల్కు స్వాగతం. చాలామంది అడుగుతున్నారు, అమెరికాలో వినాయక చవితి ఎప్పుడు చేసుకోవాలి, లేదా ఇండియాలో 7వ తారీఖు వచ్చింది కదా, సెప్టెంబర్ 7 వచ్చింది కదా, అట్లాగే అమెరికాలో ఎప్పుడు వస్తుంది, ఏ రోజైతే అనక ఉచితంగా ఉంటుంది, ఔచిత్యంగా ఉంటుంది అని చెప్పి అడుగుతున్నారు. దానికి సమాధానంగా నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. నేను ప్రత్యేకంగా నా అభిప్రాయం చెప్పటం కంటే ముందర ధర్మశాస్త్ర గ్రంథములు వాటి యొక్క అభిప్రాయము చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మీ అందరూ నేను చెప్తున్నటువంటిది ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి విషయము అని చెప్పి గమనించి పరిగణనలోకి తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నటువంటి స్థలము EST, Eastern Standard Time, America, అంటే వెనక న్యూయార్క్ దగ్గరగా ఉన్నటువంటి మ్యాసచ్యూసెట్స్ బాస్టన్ నుంచి చేస్తున్నాను నేను. కాబట్టి దానిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇది కేవలం అమెరికాలో నివసిస్తున్నటువంటి మన భారతీయులకి సంబంధించినటువంటి విషయము అని చెప్పి గమనించవలసిందిగా కూడా కోరుతున్నాను. ఇక్కడ మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి విషయం, తిథి ఎప్పుడు వస్తుంది, తిథి ఎప్పుడు పూర్తవుతుంది, మనం ఏ రోజు చేసుకోవటం ఔచిత్యంగా ఉంటుంది అనేటువంటిది మనం గమనించాలి. తిథి అనేటువంటిది అమెరికాలో అంటే తిథి అంటే అనగా చవితి అనేటువంటిది ఈ అమెరికా రాష్ట్రాలకు, అన్ని రాష్ట్రాలకు కూడా 6వ తారీఖే ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం నేను బాస్టన్ నుంచి మాట్లాడుతున్నాను కాబట్టి, మ్యాసచ్యూసెట్స్ రాష్ట్రం నుంచి మాట్లాడుతున్నాను కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మిగతా అన్ని విషయాలు కూడా చెప్తాను నేను. ఈ మ్యాసచ్యూసెట్స్ రాష్ట్రానికి భారతీయ కాలమానానికి 9.5 గంటలు ప్రస్తుతము తేడా ఉన్నది. ఈ 9.5 గంటలకి ఇక్కడికి ఎట్లాగైతే తేడా ఉన్నదో, ఇక్కడ 3 రకాలైనటువంటి ప్రధానమైనటువంటి సమయాలు ఉన్నాయి. ఒకటి ఈస్టర్న్ టైం, ఒకటి సెంట్రల్ టైం, ఇంకొకటి పసిఫిక్ టైం. ఈస్టర్న్ టైం అనేటువంటిది న్యూయార్క్ దగ్గర ఉన్నటువంటి రాష్ట్రాలు అన్నీ కూడా వర్తింపజేస్తుంది. సెంట్రల్ టైం అనేటువంటిది చికాగో ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలు, ఇండియానా, విస్కాన్సిన్ అనేటువంటి రాష్ట్రాలు, ఆ పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలన్నిటికీ కూడా వర్తిస్తుంది.
అట్లాగే మూడవ సమయం వచ్చేటప్పటికి కాలిఫోర్నియా, సియాటిల్ ఇత్యాది రాష్ట్రాలు అక్కడ ఏవైతే కనుక ఉన్నాయో అన్నిటికీ కూడా అక్కడ ఉంటుంది. ఇప్పుడు 6వ తారీఖు పొద్దున 8:30కి ఇక్కడ చవితి ప్రారంభమవుతోంది. అక్కడి నుంచి 9:30 గంటలు అనేటువంటిది మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే సాయంత్రం అవుతుంది లేదా అర్ధరాత్రి అవుతుంది. ఇప్పుడు వారికంటే మనం 9:30 గంటల తర్వాత సూర్యోదయం అవ్వటం కానీ, లేకపోతే ఒక్కొక్క సమయంలో నవంబర్ తర్వాత అయితే కనుక 10:30 గంటల తర్వాత మనకి సూర్యోదయం అవ్వటం కానీ జరుగుతూ ఉంటుంది. తిథి అనేటువంటిది మొత్తము ప్రపంచానికి కూడా, ఈ సూర్యచంద్రులు ఉన్నటువంటి ఈ భూమండలానికి మొత్తానికి కూడా ఒకటే వర్తిస్తుంది. ఒకటేసారి మారటం జరుగుతుంది, ఒకటేసారి ప్రవేశం కూడా జరుగుతుంది. తిథి, నక్షత్రము అనేటువంటిది, ఎందుకంటే ఆ రెండు కూడా సూర్యచంద్ర గమనాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేస్తారు కాబట్టి, గుణింపు చేస్తారు కాబట్టి ఆ గణితం అనేటువంటి దాంట్లో ఏది మారదు. ఒక్కోసారి భారతదేశంలో కూడా రాత్రిపూట తిథి వస్తూ ఉంటుంది, ప్రవేశిస్తూ ఉంటుంది. అట్లాగే రాత్రిపూటే అంతమవుతూ ఉంటుంది. ఒక్కోసారి కూడా మధ్యాహ్నం పూట ప్రవేశం జరుగుతుంది, మధ్యాహ్నం పూట అంతము కూడా జరుగుతుంది. అంటే ప్రవేశం అంటే అనక ఒకటి తిథి అయిపోతే అనక మరొకటి ప్రవేశించటం. అలా సమయంలో భూమండలం మీద ఒక భాగంలో రాత్రి ఉంటే కనుక ఒక భాగంలో పగలు ఉంటుంది. అది సహజమైనటువంటి విషయం. కొన్ని ప్రాంతాల్లో సూర్యగమనాన్ని బట్టి అలా పగలు రాత్రి జరుగుతూ ఉంటాయి. సూర్య గమనాన్ని బట్టి ప్రధానంగా న్యూజిలాండ్లో ఆ ప్రాంతంలో మొట్టమొదటిగా సూర్యుడు ఉదయిస్తే, తర్వాత భారతదేశంలో ఉదయిస్తే, తర్వాత మధ్యప్రాచ్యంలో లండన్ లాంటి ప్రాంతంలో ఉదయిస్తే, ఆ తర్వాత అమెరికా లాంటి రాష్ట్రాల్లో ఉదయించడం జరుగుతుంది. మనం తిథిని లెక్కేసుకోవాల్సినప్పుడు మీకు చాలా తేలిక విషయాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను నేను. మన దగ్గర భారతదేశ పంచాంగమే ఉన్నది. ఉంటే కనుక ఒకవేళ మనం ఆయా ప్రాంతాల్లో తిథి ఎప్పుడు ప్రారంభమవుతుంది అని చెప్పి తెలుసుకోవాలి. అంటే కనుక ఒక పంచాంగం తీసుకొని, ప్రామాణికమైనటువంటి ఒక పంచాంగం తీసుకొని, ఆంధ్రపత్రిక కావచ్చు, లేదా కుప్పవారి పంచాంగం కావచ్చు, లేదా బుట్టేవారి పంచాంగం కావచ్చు, లేదా విధమైనటువంటి రకరకాలైనటువంటి పంచాంగాలన్నీ కూడా మనకి ప్రామాణికమైనటువంటి పంచాంగాలు ఉన్నాయి. ఈ ప్రామాణికమైనటువంటి పంచాంగాలు తీసుకొని అక్కడ తిథి ప్రవేశం ఎప్పుడు జరుగుతోంది లేదా ఎప్పుడు అయిపోతుంది అని చెప్పి మనం చూసుకుంటే, దాన్ని బట్టి మీరున్నటువంటి ప్రాంతాన్ని ఎంత దూరంగా ఉన్నది అని చెప్పి మనం గమనించుకుంటే, ఉదాహరణకి నేను చెప్పినట్టుగా నేనున్నటువంటి ఈ రాష్ట్రం 9:30 గంటల తర్వాత ఉన్నది. ఈ 9:30 గంటల తర్వాత అక్కడ అంత్యము, ఇక్కడ అంత్యము, లేదా అక్కడ ప్రవేశము ఇక్కడ ప్రవేశము ఒకటేసారి జరుగుతుంది. కాబట్టి అక్కడ పగలవచ్చు, ఇక్కడ రాత్రి అవ్వచ్చు, లేదా అక్కడ రాత్రి అవ్వచ్చు, ఇక్కడ పగలు కావచ్చు. దాన్ని బట్టి చూసుకుంటే కనుక మనం పగటిపూట ఎప్పుడు ఉన్నది, రాత్రిపూట ఎప్పుడు ఉన్నది, రాత్రి పండగ విశేషం ఏమిటి, ఒక్కొక్క పండగకి ఒక్కొక్క ధర్మం ఉంటుంది, ఒక్కొక్క వ్రతానికి ఒక్కొక్క ధర్మం ఉంటుంది. దాన్ని బట్టి ఆలోచించుకొని మనం తప్పకుండా దాన్ని పరిగణనలోకి తీసుకొని ఆ వ్రతం కానీ పండగ కానీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వినాయక చవితి విషయంలో ఇప్పుడు ఈ సందర్భంలో 6వ తారీఖు పొద్దున ఇక్కడ 8:30 గంటలకి చవితి ప్రారంభం జరుగుతుంది. వినాయక చవితి యొక్క ధర్మం ఏంటంటే అనక అపరాహ్న వ్యాప్తి కలిగినటువంటి చవితిని మనం పరిగణలోకి తీసుకోవాలి. అపరాహ్న వ్యాప్తి కలిగినటువంటి చవితి 6వ తారీఖు మాత్రమే మన అమెరికా రాష్ట్రాల్లో, ఎక్కడ ఏ రాష్ట్రాల్లో చూసినా కానీ 3 రకాలైనటువంటి సమయ భేదాలు ఉన్నా కానీ మనకి 6వ తారీఖే చవితి ఉన్నది. 7వ తారీఖు అపరాహ్న వ్యాప్తి కలిగినటువంటి చవితి లేనే లేదు. అసలు ఆ విషయంలో మనకి ఎటువంటి సందేహము లేదు. 7వ తారీఖు మన భారతదేశంలో చేసుకుంటున్నాం కదండి, దాని తర్వాత కదండి మనం చేసుకోవాలి అన్నటువంటి విషయం అనేటువంటిది అవివేకమైనటువంటి విషయం. విజ్ఞులు గమనించాలి ఈ విషయం. సూర్యచంద్రులు సూర్యోదయ సూర్యాస్తమయములను బట్టి మీరు దీన్ని లెక్క వేసుకోవాల్సి ఉంటుంది. మీరున్నటువంటి ప్రాంతంలో మీకు సూర్యోదయం, మీరున్నటువంటి ప్రాంతంలో మీకు సూర్యాస్తమయాన్ని లెక్క వేసుకొని మీరు ఈ పండుగని జరుపుకోవాల్సి ఉంటుంది, నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఆ ప్రకారంగా చవితి పూర్తి ఎటువంటి సందేహము లేనటువంటి చవితి 6వ తారీఖే ఉన్నది కాబట్టి ఈ 6వ తారీఖే అమెరికా రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో కూడా చేసుకోవటం అనేటువంటిది విజ్ఞులు చేసేటువంటి పని. దాన్ని మీరు పరిగణనలోకి తీసుకోవాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను. ఇందులో ఎటువంటి సందేహములకి తావే లేదు. ఇప్పుడు నిర్ణయ సింధువు, ధర్మసింధు అనేటువంటి ప్రామాణికమైనటువంటి గ్రంథాలని మనం పరిశీలిస్తే అపరాహ్న వ్యాప్తి కలిగినటువంటి ఈ చవితిని చేసుకోవాలి అని చెప్పి వినాయక చవితి అపరాహ్న వ్యాప్తి కలిగినటువంటిదై ఉండాలి, అప్పుడు చేసుకోవాలి అని చెప్పి మనకి ధర్మశాస్త్రములు చెప్తున్నాయి. కాబట్టి ఈ అపరాహ్న వ్యాప్తి కలిగినటువంటి చవితి అనేటువంటిది 6వ తారీఖే ఉంది కాబట్టి చవితి చంద్రుడు అనేటువంటిది మనకి 6వ తారీఖే ఉంటారు. కాబట్టి ఒకవేళ చవితి చంద్ర దర్శనం కాకపోయినా కానీ చవితి అనేటువంటిది అపరాహ్న వ్యాప్తిగా ఆ రోజే ఉంది కాబట్టి మనం 6వ తారీఖునే చేసుకోవాలి. ఇప్పుడు 2 రోజులు కూడా ఒకవేళ అపరాహ్న వ్యాప్తి కలిగినటువంటి చవితే ఉన్నది అంటే కనుక అపరాహ్న వ్యాప్తి పూర్వదినము కనుక ఉంటే పూర్వదినమే చేసుకోవాలి. పరదినం అపరాహ్న వ్యాప్తి అయినను కూడా దాన్ని మనం విడిచిపెట్టవలసి ఉంటుంది. తదియతో కూడినటువంటి చవితిని మనం గ్రహించవలసి ఉంటుంది. చవితి చంద్రుడు ఉదయిస్తాడు కాబట్టి, చవితిలో చంద్రుడు ఉదయిస్తాడు కాబట్టి. అట్లాగే పంచమి నాడు ఒకవేళ చవితి చంద్రుడు మనకి దర్శనం కాలేదు, పంచమిలో చంద్రుడు దర్శనం అయ్యాడు అంటే అనక దానికి దోషము లేదు. చవితి చంద్ర దర్శనము దోషము. అటువంటి చవితి చంద్ర దర్శనము దోషయుక్తమైనటువంటిది కాబట్టి చవితిని మనం అపరాహ్న వ్యాప్తి కలిగినటువంటి చవితినే గ్రహించాలి. 2 రోజులు అపరాహ్న వ్యాప్తి కలిగితే కనుక పూర్వదినమే మనం మొదలైనటువంటి సమయాన్నే గ్రహించాలి. దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకుంటే అది 6వ తారీఖు మాత్రమే ఉన్నది. 7వ తారీఖు అమెరికా రాష్ట్రాల్లో ఎక్కడా కూడా అపరాహ్న వ్యాప్తి కలిగినటువంటి చంద్రుడు లేనే లేడు. మీరు 6వ తారీఖు చేసుకోలేదు, 7వ తారీఖు చేసుకుంటున్నాము, 6వ తారీఖే మేము సాయంత్రం చంద్రుడిని చూసామండి అంటే కనుక ఆ చంద్ర దర్శన దోషం ఉంటుంది. ఆ చంద్ర దర్శన దోషం మిథ్యాపవాదముని కలగజేస్తుంది. మిథ్యాపవాదం అంటే కూడా చెప్తాను నేను. మిథ్యాపవాదం అంటే అనక అనుమానముతో కూడినటువంటి అపవాదము. చెయ్యలేదు, తప్పు చేయలేదు, కానీ చేసినటువంటి ఫలితాన్ని అనుభవించటమే మిథ్యాపవాదము అని చెప్పి దాని అర్థం. మిథ్య అంటే అదొక అనుమానముతో కూడినటువంటిది, అది కూడా అపవాదం, అదేమీ నిజం కాదు, దాన్ని మిథ్యాపవాదం అంటారు. ఒకసారి మనం Telugu లో కనుక చూసుకుంటే దాన్ని గుడ్డ కాల్చి నెత్తి మీద వేయటము అని చెప్పి అంటారు. అటువంటిది మిథ్యాపవాదం అంటే అనక. ఒకవేళ అటువంటి చంద్రదర్శనం చేస్తే కనుక మీరు ఒకవేళ చవితి చంద్రుడిని పూజించి, అపరాహ్న వ్యాప్తి కలిగినటువంటి చవితి చంద్రుడిని పూజించి Vinayaka వ్రతం చేసుకొని కూడా మీరు చంద్రదర్శనం జరిగితే అనక మీకు ఒకవేళ పొరపాటున ఇగో ధర్మశాస్త్రములు ఈ శ్లోకముని పఠించితే అనక మీకు ఆ చంద్రదర్శన దోషం పోతుంది, మిథ్యాపవాద దోషం పోతుంది అని చెప్పి ఈ నిర్ణయ సింధువు, ధర్మసింధువు అనేటువంటి గ్రంథములు స్పష్టంగా చెప్తున్నాయి. కాబట్టి మీరు ఈ శ్లోకముని పఠించండి. సింహ ప్రసేనమవధీహి సింహో జాంబవతాహతః సుకుమారకమారోదీహి తవ హ్యేష యమంతకః. మళ్ళీ ఇంకోసారి చెప్తాను నేను. సింహ ప్రసేనమవధీహి సింహో జాంబవతాహతః సుకుమారకమారోదీహి తవ హ్యేష యమంతకః అను శ్లోకము చెప్పుకోవాలి. అంటే ఏమిటండి అనగా, సత్రాజిత్ తమ్ముని ప్రసేనుణ్ణి సింహం చంపింది, దాన్ని జాంబవంతుడు చంపాడు. ఈ శమంతకమణి నీకు ఇచ్చెను, శోకింపవద్దు అంటే అనక అక్కడ శమంతకమ సుకుమారకమారోదీహి, మొట్టమొదటిగా ఇది గమనించాలి మనం. మనం ఈ పుస్తకాల్లో జాంబవతిని ఇచ్చి శ్రీకృష్ణుడికి పెళ్లి చేశాడు, ఆ అమ్మాయి ఉయ్యాల్లో ఊగుతోంది, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అది చాలా తప్పు. ధర్మశాస్త్రములు లేదా పురాణములో ఉన్నటువంటి విషయం ఏమిటంటే, సుకుమారక మారోదీహి, నాయన ఏడవద్దు, సుకుమారక కుమార ఏమి ఏడవద్దు నువ్వు, ఈ శమంతకమణిని ఇస్తున్నాను అని చెప్పి అర్థం. అప్పుడు ఏమైందండి, అక్కడ ఒక బాలుడు ఆ ఉయ్యాల్లో ఊగుతున్నట్టుగా, దానిని ఆలనా పాలనా చూసుకుంటున్నటువంటి ఒకరు ఊపుతున్నట్టుగా ఉన్నది. జాంబవతి పిల్ల కాదు, యవ్వనములో ఉన్నటువంటి ఒక స్త్రీ ఆవిడ వస్తుంది, చూస్తుంది, కృష్ణుడు ఉంటాడు. ఇంతలో జాంబవంతుడు రానే వస్తాడు. జాంబవంతుడికి శ్రీకృష్ణుడికి యుద్ధం జరుగుతుంది. యుద్ధములో జాంబవంతుడు అలా ఓడిపోయి డస్సిపోయి ఉన్నటువంటి ఆ జాంబవంతుడు తన కుమార్తె అయినటువంటి జాంబవతిని శ్రీకృష్ణుడికి ఇస్తాడు. యవ్వనంలో ఉన్నటువంటి కుమార్తె ఆవిడే. ఆవిడ్ని చిన్న పిల్లగా ఉన్నప్పుడు శ్రీకృష్ణుడికి ఇచ్చేం పెళ్లి చేయలేదు. ఇదొక మిథ్యాపవాదం, మళ్ళీ ఇలాంటివే సంభవిస్తాయి అని చెప్పి ఉంటుంది. శ్రీకృష్ణుడు ఎంత చేసినా కానీ ఈ మిథ్య అనేటువంటిది మన వాళ్ళు వేయనే వేశారు. కాబట్టి ఇలాంటి మిథ్యాపవాదులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ చవితి చవితి చంద్రుణ్ణి దర్శించకూడదు అని చెప్పి మన వాళ్ళు చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఇలాంటి మిథ్యాపవాదులు పోగొట్టుకోవటానికి ఆ రోజున ఆ చవితి చంద్రుడిని దర్శిస్తే ఒకవేళ ఆ శ్లోకము చెప్పుకోవాలి. ఈ పూజా విధానంలో వారి వారి ధర్మముల్ని అనుసరించి ప్రాణప్రతిష్ఠ చేసుకొని చక్కగా ఏకవింశతి పత్రాలతో పూజ చేసుకోవాలి అని చెప్పి మనకి వ్రతకల్పం చెప్తోంది. ఈ అమెరికా రాష్ట్రాల్లో మనం ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ప్రాంతాన్ని అనుసరించి ప్రాంతాన్ని బట్టి అన్ని పత్రి దొరికేటువంటి అవకాశం లేదు. మనం ఇండియా నుంచి తెప్పించుకున్నా కానీ, మన భారతదేశం నుంచి తెప్పించుకున్నా కానీ అన్నీ వచ్చేటువంటి అవకాశము లేదు. కాబట్టి ఇందులో దొరికినన్ని మీరు పూజ చేయండి ఏకవింశతి పత్రాల్లో. ఏది కనుక దొరకపోతే ఒకవేళ తులసి ఆ రోజు పెట్టవచ్చు. సహజముగా అయితే కనుక Vinayaka కి తులసితో పూజ చేయకూడదు. కానీ ఆ రోజున ఏకవింశతి పత్రాల్లో తులసి పత్రం కూడా ఒక పత్రం. తులసితో పూజించండి, ఒక బిల్వంతో పూజించండి. బిల్వము కూడా దొరకదు, అసలు ఏమీ దొరకదు అంటే కనుక దూర్వ గడ్డితో పూజించండి. దూర్వతో పూజించండి. ప్రత్యేకంగా దూర్వతో పూజించడం వల్ల అనేక రకాలైనటువంటి లాభాలు ఉన్నాయి. అంటే కనుక సప్రమాణికమైనటువంటి లాభాలు చాలా ఉన్నాయి. మహాపుణ్యం, మహాప్రీతికరమైనటువంటిది గణపతికి. ఇన్ని నామాలు చెప్పి కూడా మీరు దూర్వతో పూజ చేయండి. ఏకవింశతి పత్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పత్రము కూడా దూర్వతోనే పూజ చేయండి. దానివల్ల మీకు చాలా మంచి ఫలితములు కలుగుతాయి. ఆ రోజు నైవేద్యం ఏం పెట్టాలి?
ఆ రోజు నైవేద్యము మోదకములు పెట్టాలి. వారి వారి ప్రాంతముని అనుసరించి మోదకము అని చెప్పి చెప్పారు అన్నమాట. మోదకము అంటే కనుక అర్థం ఏమిటంటే ఆనందము కలగజేసేది అని చెప్పి కూడా మనం అర్థం చెప్పుకోవచ్చు. తీపిగా ఉంటే కనుక సహజంగా గణపతికి చాలా ఆనందం కదా, గుజ్జుగా ఉంటే కనుక. వారి వారి ప్రాంతాన్ని అనుసరించి కొంతమంది కజ్జికాయలు చేస్తారు, కొంతమంది ఉండ్రాళ్లతో అంటే బియ్యపు రవ్వతో చేస్తారు, కొంతమంది అయితే కనుక ఒక పూర్ణములాగా చేసి దాంట్లో కొబ్బరి గుజ్జును పెట్టి వేయించి దాన్ని నైవేద్యాలు పెడతారు. పచ్చిపిండితో కూడా చేస్తారు. కొంతమంది పాలకోవా లాంటి దాంట్లో దాన్ని ఉండ్రాయిగా చేసి అంటే కనుక మోదకముగా చేసి గుండ్రంగా చేసి అవి నైవేద్యాలు పెడతారు. వారి వారి ప్రాంతాన్ని బట్టి వారి వారి పెద్దల్ని అనుసరించి ఏదైతే అనక అనుయాయముగా వస్తుందో ఆ సంప్రదాయాన్ని పోగొట్టుకోకుండా వారిని అనుసరించి పెద్దల్ని అనుసరించి మీరు కూడా నడవండి. దానివల్ల ఫలితం ఉన్నది. పెద్దలు ఆచరించినటువంటి మార్గాన్ని మనం ఎంచుకోవటంలో చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అది మీరు గమనించాలి. ఇప్పుడు మీరు ఏ ఏ నామాలతో పూజ చేయొచ్చు? ఏకవింశతి పత్రాల్లో అనేక నామాలు ఉన్నాయి, 21 నామాలు ఉన్నాయి. అలాగే దూర్వాయుగ్మం పూజయామి Vinayaka నమః దూర్వాయుగ్మం పూజయామి అనేటువంటి నాయక నామాలు 21 ఉన్నాయి. ఇవి కాక అష్టోత్తరం చెప్పచ్చు, ఇవి కాక సహస్రం చెప్పచ్చు, ఎన్నైనా చెప్పచ్చు. కాబట్టి గణాధిపాయ నమః దూర్వాయుగ్మం పూజయామి, ఉమాపుత్రాయ నమః దూర్వాయుగ్మం పూజయామి అని ఈ విధంగా నామాలు ఉన్నాయి కొన్ని. ఆ నామాలతో పూజ చేయండి. మీరు ఒక మంచి పుస్తకాన్ని పెట్టుకొని ఆ పుస్తకం చక్కటిదిగా చూసుకొని 10 నామాలు రెండు రెండు దూర్వాలతో పూజ చేసి ఆ తర్వాత మీరు మిగతా అష్టోత్తరము లేకపోతే అనక సహస్రనామము మీరు ఎంత చేయగలరో అంత చూసుకొని మీరు చేయండి. మొత్తం మీద 6వ తారీఖు మధ్యాహ్న వ్యాప్తి కలిగినటువంటి ఆ గణపతిని పూజ చేయండి. మీరు ఏమండి మాకు కథ చెప్పుకోవటానికి కావట్లేదండి అంటే కనుక దగ్గరున్నటువంటి దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో ఉన్నటువంటి పండితులు చెప్తున్నటువంటి ఆ కథని విని సామూహికంగా అక్షతలు వేసుకోండి. దేవాలయ సందర్శనం చేయండి. అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణోత్తములకి దక్షిణలు ఇవ్వండి. బ్రాహ్మణైరభ్యనుజ్ఞాన దోషోనస్య త్యసంశయ అని చెప్పి శాస్త్రం.
బ్రాహ్మణుడి యొక్క అనుజ్ఞ తథాస్తు అని చెప్పి మీరు చేసినటువంటి కార్యక్రమం సఫలములు అవుగాక అని చెప్పి వారు ఆశీర్వదిస్తే గనక మీరు ఎన్ని దోషములు చేసినా కానీ దాని యొక్క దుష్ఫలితం ఏదైతే అనక ఉంటుందో అది పోతుంది. బ్రాహ్మణుడి యొక్క వాక్కు బ్రహ్మవాక్కు కాబట్టి చక్కటి శాస్త్రీయమైనటువంటి బ్రాహ్మణుని చూసుకోండి. అటువంటి బ్రాహ్మణుడి దగ్గరకు వెళ్ళి వారికి నమస్కారం చేసి, అయ్యా మేము చేసినటువంటి దోషములు అనేకం ఉంటాయి, ఈ దక్షిణలు మీరు తీసుకొని స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించి మా దోషములు పోగొట్టేట్టుగా చేయగలరు అని చెప్పి వారిని వేడుకోండి. వారి పాదములు పట్టుకోక్కర్లేదు. అక్కడ వారి దగ్గర నుంచొని వారికి తాంబూలం ఇచ్చి, తాంబూలం ఇచ్చేటప్పుడు కనీస ఏదో డబ్బులు చెక్కులు ఇవ్వకుండా 2 తమలపాకులు, వక్కలు, 2 పళ్ళు మీరే తీసుకువెళ్ళండి. అక్కడేదో ఉంటే అనగా దాన్ని లాగేసేసి దాంట్లో పెట్టి ఇవ్వద్దు. మీరు తీసుకువెళ్ళండి, శ్రద్ధగా ఉండండి. సనాతన ధర్మం యందు శ్రద్ధ కనపరచండి. మిగతా ధర్మములు యందు వారు వారు ఎట్లాగైతే కనుక శ్రద్ధగా ఉంటున్నారో మీ ధర్మం యందు మీరు శ్రద్ధని చూపించండి. మీరు పిల్లలకి కోట్ల రూపాయలు ఆస్తి ఇస్తున్నాము అని చెప్పి చెప్పుకోవద్దు. మేము ధర్మాన్ని ఇస్తున్నాము అని చెప్పి గర్వంగా చెప్పుకోండి. అలా మీరు ఈ అమెరికా రాష్ట్రాల్లో ఏ రాష్ట్రాన్ని చూసినా కానీ 6వ తారీఖే చవితి ఉంది కాబట్టి ఇక్కడ 6వ తారీఖు చేసుకోవటమే ధర్మము అని నేను సారాంశంగా చెప్తున్నాను. నా పేరు వెంకట భావనారాయణ దెందుకూరి. నేను మ్యాసచ్యూసెట్స్ రాష్ట్రంలో నివసిస్తున్నాను. ఇక్కడ శివాలయాన్ని నిర్మిస్తున్నాను నేను. ఇటువంటి అనేక రకములైనటువంటి సమస్య, సందేహములు, ధర్మములకి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, నలుగురితో షేర్ చేయించండి. ఇటువంటి అనేక రకములైనటువంటి మనకి మన చుట్టుపక్కల ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకోవాలంటే కనుక ఈ నోటిఫికేషన్ పొందాలి అంటే కనుక మీరు నోటిఫికేషన్ బెల్ని కూడా నొక్కండి. అట్లాగే మీ యొక్క శ్రద్ధని కూడా ఈ ఛానల్ యందు ఉంచగలరు అని చెప్పి నేను చెప్తూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.